Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Khammam N T R circle సమీపంలోని సక్సెస్ వొకేషనల్ జూనియర్ కాలేజీలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఆధ్వర్యంలో ఆన్ ద జాబ్ ట్రైనింగ్ ఓజేటీపై అవగాహన సదస్సు నిర్వహించారు. సక్సెస్ వొకేషనల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ పి మధుమోహన్ అధ్యక్షతన నిర్వహించిన ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి DIEO రవిబాబు, ప్రత్యేక అతిథులుగా జిల్లా పరిశ్రమల కేంద్రం D I C manager Ajay Kumar, I T I principal A Srinivasarao, గౌరవ అతిథులుగా స్మార్ట్ సొల్యూషన్స్ ఎండి డి నాగార్జున, ప్రభుత్వ అధ్యాపకులు నారాయణరావు, చంద్రమౌళి తదితరులు పాల్గొని తమ అనుభవాలను, అవకాశాలను తెలిపారు. ఇంకా పలువురు అధికారులు, అధిపతులు వివిధ అవకాశాలను విద్యార్థులకు కలగజేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, వివిధ కళాశాలల అధ్యాపకులు పాల్గొన్నారు.
అటెండ్ అయిన మన చీఫ్ గెస్ట్ రవిబాబు గారికి, జిల్లా ఇంటర్మీడియట్ అధికారి రవిబాబు గారు, అజయ్ అజయ్ కుమార్ గారు, జిల్లా ఇండస్ట్రియల్ జిఎం గారు వస్తున్నారు. సార్ కూడా ఒక ఫైవ్ మినిట్స్లో. సార్కి, ఏ శ్రీనివాసరావు గారు, ఐటీఐ ప్రిన్సిపల్ మరియు డిస్ట్రిక్ట్ అప్రెంటిస్షిప్ అడ్వైజర్ ఖమ్మం గారు, సార్ కూడా వస్తున్నారు, ఒక ఫైవ్ మినిట్స్లో ఉంటారు. సార్కి, నారాయణరావు గారు, senior faculty mechanical engineering principal గారికి, నాగార్జున గారు, ఎండి స్మార్ట్ హోమ్ సొల్యూషన్స్ ఖమ్మం గారికి, ఎం శ్రీనివాస్ గారు, ఏఈ టిఎస్ఎన్పిడిసిఎల్ ఖమ్మం గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఉద్యోగం ఎలా రావాలి అనేది వాళ్ళకి తెలియదు. ఇంటర్మీడియట్ లో జాయిన్ అవుతున్నారు, I mean vocational లో జాయిన్ అవుతున్నారు, ఇక్కడ టూ ఇయర్స్ కంప్లీట్ చేస్తున్నారు, టూ సర్టిఫికేట్ తీసుకుంటున్నారు, బయటకు వస్తున్నారు. Then what next? తర్వాత ఏం చేయాలి? ఉద్యోగానికి వెళ్ళాలా, డిగ్రీకి వెళ్ళాలా? ఇలా.
తెలియదు కాబట్టి మిమ్మల్ని కోసం అడుగుతున్నాం, అవును కదా? మా ఇంట్లో ట్యాప్ ఫిట్ చేయడానికి వన్ వీక్ పట్టింది వర్కర్స్ లేక. ఎలక్ట్రికల్ ఫ్యాన్ ఫిట్ చేయడానికి వన్ వీక్ పట్టింది. అది ఎక్కువ మంది విద్యార్థులు స్కిల్స్ డెవలప్ చేసుకుని ఎలక్ట్రికల్లో మంచి నైపుణ్యత వచ్చి చేస్తే రోజుకి ఎంత సంపాదించవచ్చు ఆలోచించండి. కాబట్టి వొకేషనల్ ఆ యొక్క వాల్యూ ఉంది. కంప్యూటర్ సైన్స్, ముఖ్యంగా ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ప్రజెంట్గా చాలా మందికి తెలియదు ఏంటంటే ఇక్కడ కంప్యూటర్ సైన్స్ చేసిన తర్వాత సెకండ్ ఇయర్లో ఎక్కడికి వెళ్ళొచ్చు? ఇంజనీరింగ్లో జాయిన్ కావచ్చు, అవునా కాదా? కాబట్టి ఆ ఆపర్చునిటీస్ మీకుంది. చాలామంది తల్లిదండ్రులు బీటెక్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు? బీటెక్ చేయించడానికి ఎంసెట్ రాపించడం, దాంట్లో సి సిఎస్సి.